ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడు కూడా ఆర్ఎస్ఎస్తో కూర్చుని కొంత ఇంటరాక్ట్ అయ్యి ఫీడ్బ్యాక్ తీసుకుంటుండేవాడు. సంఘ పరివార సంస్థలందరితో ఆర్ఎస్ఎస్ మీటింగ్ పెట్టుకుని అందులో ఒక్కొక్క హెడ్ను పట్టుకొచ్చి వాళ్ళందరూ కూర్చుని బీజేపీ రాష్ట్ర నాయకత్వం వాళ్ళతో కూర్చునేవాళ్ళు, వాళ్ళు కొన్ని ప్రపోజల్స్ చెప్పేవాళ్ళు, నడిచేది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి జరగట్లే ఈ మధ్యకాలంలో.
అదే. ఆ!
అది జాతీయ స్థాయిలో కూడా కో కోపం వస్తుంది ఆర్ఎస్ఎస్. కానీ సరే వాళ్ళ సావేదో వాళ్ళ సావని మంచిగా చేస్తున్నారు కదా దేశానికని వదిలేస్తున్నారు.
అవునా? హ్మ్.
ఇప్పుడు ఈ పదేళ్ల అధికారంలోకి వచ్చేటప్పటికి బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్ మాట వినడం చాలా వరకు తగ్గిపోయింది.
హ్మ్. హుహు. హ్మ్.
నిర్ణయాలు ఈవెన్ అమిత్ షా వీళ్ళు ఒకసారి వెళ్ళి కూర్చుంటున్నారు కానీ ఆర్ఎస్ఎస్ ఫీడ్బ్యాక్ తగ్గించేసుకున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
దాని పర్యవసానమే ఇప్పుడు
అంటే అమిత్ షా కూడా రాష్ట్రాల్లో సర్వేలు చేయించుకుంటారు. ఎప్పటికప్పుడు ఫీడ్‌బ్యాక్ తీసుకుంటారు అంటారు కదా! ఆంధ్రప్రదేశ్ విషయంలో చేయట్లేదా? ఆ ఫీడ్‌బ్యాక్ ఎళ్ళట్లేదా?
చేశారు. కాకపోతే ఇక్కడైతే రెండు పార్టీల మధ్యన ఉందన్నటువంటి సర్వేలే వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
లీడర్ కావాలంటే ఒక బలమైన లీడరు, నేను పార్టీని నడిపిస్తాను, నాకు వదిలిపెట్టండి అనేవాడు కావాలి.
హ్మ్. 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 అవును.
అట్లాంటిది లేకపోవడం అన్నది వాళ్ళ దురదృష్టం.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి పురంధేశ్వరి గారి విషయంలో లేదంటే ఆమె తీసుకుంటున్న నిర్ణయాలు ఎవరికి కలిసొస్తాయి? నిజంగా వైసీపీ ఆరోపిస్తున్నట్టు చంద్రబాబు గారికి ఫేవర్ గానో లేదంటే మరి.